కళ్యాణమస్తు సంచికా కార్యక్రమానికి స్వాగతం. మహిళలందరూ సౌభాగ్యప్రదంగా భావిస్తూ భక్తి శ్రద్ధలతో ఆచరించే వ్రతం varalakshmi vratham. ఈ వరలక్ష్మి వ్రత సమయంలో ఇచ్చే వాయనము అంటే ఏమిటి? వాయనంలో ఇవ్వదగిన ద్రవ్యాలు ఏమిటి? వాయనాన్ని ఎందుకు ఎలా ఇవ్వాలి? తోరము అంటే ఏమిటి? తోరాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి అనే అంశాలతో పాటు వరలక్ష్మి వ్రత సమయంలో చేయకూడని తప్పులేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.
కోరిన వరాలిచ్చే కల్పవల్లి వరలక్ష్మి అమ్మవారు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు మహిళలందరూ వరలక్ష్మి వ్రతాన్ని తప్పక ఆచరిస్తారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకల అభీష్ట సిద్ధి కోసం, నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని కోరి ప్రార్థిస్తూ పుణ్యస్త్రీలంతా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకారకమైనదని విశ్వసిస్తారు. తోరము అంటే వ్రతసూత్రం అని అర్థం. దీక్షకు గుర్తుగా ధరించే కంకణానికి ప్రతీకగా వరలక్ష్మి పూజా ప్రారంభంలో ధరించే నవసూత్రాన్ని తోరము అంటారు. కుడి చేతి మణికట్టు దగ్గర కట్టుకోవడానికి సరిపడేంత పొడవుతో 9 పోగుల దారాన్ని సిద్ధం చేసుకుని దానికి పసుపు పూసి ఆ దారానికి సమాన దూరాల్లో 9 గ్రంథులు అంటే 9 ముళ్ళు వేయాలి. మధ్యముడిలో మామిడాకును కానీ తమలపాకును కానీ మడిచి కట్టాలి. వరలక్ష్మి పూజా ప్రారంభంలో ఒక్కొక్క పోగుకు ఒక్కొక్క మంత్రాన్ని జపిస్తూ 9 పోగులకు అక్షతలతోనూ పూలతోనూ పూజ చేసి ఆ తోరాన్ని కుడి చేతి మణికట్టు దగ్గర ధరించాలి. వరలక్ష్మి వ్రతంలో పూజ పూర్తయిన తర్వాత ముత్తైదులకు వాయనం ఇవ్వడం అనేది ఒక ముఖ్యమైన తప్పనిసరి ఆచారం. వ్రతం పూర్తయిన తర్వాత కానుకగా ఇచ్చే వస్తువులను వాయనము అంటారు. వరలక్ష్మి వ్రత సమయంలో వాయనంగా ఇవ్వదగిన ద్రవ్యాలు ఏమిటంటే పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, నానబెట్టిన శనగలు, నూతన వస్త్రము అంటే రవికెల గుడ్డ లేదా చీర, గాజులు, దక్షిణ, పువ్వులు. వ్రతం పేరుతో మన హిందూ సాంప్రదాయం నేర్పించే మంచి నడవడికకు సూచన ఈ వాయనం ఇచ్చే పద్ధతి.
తరతమ భేదాలు లేకుండా సాటి మహిళను సాక్షాత్ వరలక్ష్మిగా భావించి గౌరవించడం సమతాభావానికి నిదర్శనం కదా. తోటి మనుషుల్లో దైవత్వాన్ని చూడగలిగేలా చేయడమే మన వ్రతాలకున్న పరమార్థం. ఇదే వాయనం ఇవ్వడంలోని అంతరార్థం. వాయనం తీసుకునే ముత్తైదువులను ఎటువంటి భేదభావం లేకుండా సాక్షాత్ లక్ష్మీదేవిగా భావించి గౌరవంతో కూడిన భక్తిభావంతో వాయనం ఇవ్వాలి. ముగ్గురు లేదా ఐదుగురు లేదా 11 మందికి ఎవరి శక్తిని అనుసరించి వారు వాయనం ఇవ్వవచ్చు. ఇంటికి ఆహ్వానించిన ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టి గంధం అలంకరించి ఆ తర్వాత వారి పాదాలకు నిండుగా పసుపు రాసి ఆ తర్వాత మంగళసూత్రాలకు పెట్టుకునేందుకు ముత్తైదువులకు చిన్న పసుపు ముద్దనివ్వాలి. ఆ ముత్తైదువుల చేతులకు తోరాలు కట్టాలి. ఆ తర్వాత సిద్ధం చేసుకున్న వాయినాన్ని ముత్తైదువుకు అందించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఒకవేళ మీరు వాయనం ఇస్తున్న వారిలో ఎవరైనా మీకన్నా చిన్నవారు ఉంటే వారి ఆశీర్వాదం కోసం అక్షతలు వారి చేతిలో పెట్టి మీరు వారి గాజులకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత అక్షంతలు వారి దగ్గర నుంచి తీసుకుని మీరు మీ తలపై వేసుకోవాలి. ఇక వరలక్ష్మి వ్రత సమయంలో చేయకూడని పనుల విషయానికి వస్తే మహిళలు varalakshmi vratham చేసేటప్పుడు జుట్టు విరబోసుకుని పూజలో కూర్చోకూడదు. చిన్నదో పెద్దదో జడ అల్లుకుని లేదా ముడి వేసుకుని మాత్రమే పూజలో పాల్గొనాలి. అమ్మవారు వలయాంగర శోభమాన కాబట్టి ఆమెకు పూజ చేసే సమయంలో అమ్మవారిలాగే రెండు చేతులకు కూడా తప్పకుండా గాజులు ధరించాలి. పూజ ప్రారంభానికి ముందే తప్పకుండా కాళ్లకు పసుపు పారాణి రాసుకోవాలి. పూజ చేసిన తోరాన్ని కుడి చేతికి మాత్రమే ధరించాలి. వ్రతం అయిపోయాక ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు నిర్లక్ష్యం, అహంభావం ఏమాత్రం పనికిరాదు. వాయనం తీసుకునే ముత్తైదువుని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో వాయనం అందించాలి. తమలపాకులు, అరటిపళ్ళు ఇచ్చేటప్పుడు వాటి కొసలు వాయనం తీసుకునేవారి వైపు, తొడిమలు వాయనం ఇచ్చేవారి వైపు ఉండాలి. వాయనం ఇచ్చేటప్పుడు వాయనంగా ఇవ్వదగిన వస్తువులనే వాయనం ఇవ్వాలి కానీ రిటర్న్ గిఫ్ట్ల పేరుతో వింత వింత పోకడలు పోకూడదు. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర నామాలలో మొదటి నామం ప్రకృత్యై నమః. ఆమె ప్రకృతి స్వరూపిణి కాబట్టి అమ్మవారిని ఆరాధించేటప్పుడు కానీ, పూజా మందిరాన్ని అలంకరించేటప్పుడు కానీ ప్రాకృతికమైన అంటే ప్రకృతి ఇచ్చిన ద్రవ్యాలకే ప్రాధాన్యం ఇవ్వాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఎవరి స్థాయిని బట్టి వారు సభక్తికంగా అమ్మవారి యందే దృష్టి నిలిపి వ్రతాన్ని ఆచరించడం చాలా ముఖ్యం. వ్రతం చేయడం అమ్మవారి అనుగ్రహం కోసం కానీ ఆర్భాటం కోసం, అలంకరణ కోసం, ప్రదర్శనల కోసం కాదు అని గుర్తుపెట్టుకోవాలి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ ప్రాప్తి రస్తు.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కళ్యాణమస్తు.
కళ్యాణమస్తు.